ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి 59వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 27వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామలక్ష్మణుల సంభాషణము అనే కథగా విందాం. రాముడు ఆశ్రమం నుంచి వచ్చిన దుఃఖార్తుడైన లక్ష్మణుణ్ణి మార్గమధ్యంలోనే మరల ఈ విధంగా ప్రశ్నించాడు. నేను నీ మీద ఉన్న విశ్వాసం చేత సీతను అడవిలో విడిచిపెట్టి వచ్చాను కదా, నీవామెను విడిచిపెట్టి ఎందుకు వచ్చావు? సీతను విడిచి వస్తున్న నిన్ను చూడగానే నా మనస్సు గొప్ప పాపాన్ని శంకిస్తూ నిజంగానే వ్యథ చెందింది. సీత లేకుండా వస్తున్న నిన్ను మార్గమునందు దూరంగా చూడగానే నా ఎడమ కన్ను ఎడమ భుజం అదిరాయి, హృదయం కంపించింది అన్నాడు. లక్ష్మణుడు రాముడి మాటలు విని ఇంకనూ అధికంగా దుఃఖిస్తూ దుఃఖాక్రాంతుడైన రామునితో ఈ విధంగా పలికాడు. నా అంతట నేను ఆమెను విడిచిపెట్టి నా ఇష్టం ప్రకారం ప్రవర్తిస్తూ ఇక్కడికి రాలేదు. తీవ్రమైన మాటలు పలికి ఆమె నన్ను ప్రేరేపించడం చేత నేనిక్కడికి నీ దగ్గరికి వచ్చాను. అయ్యో సీత, అయ్యో లక్ష్మణ, రక్షింపుము అనే వాక్యం నువ్వే పలికినట్లుగా సీతకు వినిపించింది. ఆ దీనస్వరం వినగానే సీత నీపై ఉన్న ప్రేమ చేత భయభ్రాంతురాలై ఏడుస్తూ వెళ్ళు వెళ్ళు అని నాతో పలికింది. వెళ్ళుము వెళ్ళుము అని ఆమె అనేక పర్యాయాలు ప్రేరేపించినా నేను నీ విషయమునందు నాకున్న విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఈ విధంగా పలికాను. రామునకు భయం కలిగించగల రాక్షసుడు ఉంటాడు అని నేను తలించను. నీవు నిర్భయంగా ఉండు, ఇదంతా అసత్యం. ఎవడో ఈ విధంగా అరిచాడు. దేవతలను కూడా రక్షింప సంపన్నుడైన మా అన్నగారు నింద్యము నీచము అయిన రక్షింపుము రక్షింపుము అనే మాట ఎప్పుడైనా పలుకుతాడా? ఎవడో రాక్షసుడు ఎందుచేతనో నా సోదరుని కంఠస్వరంతో రక్షింపుము రక్షింపుము అని అరిచాడు. లక్ష్మణ, నన్ను రక్షింపుము అని విపరీత స్వరంతో ఎవ్వరూ అరిచారు. నీవు సాధారణ స్త్రీవలి వ్యథ చెందకూడదు. మనస్సు కలత చెందనీయకు. ఏమైందా అని చింతించకు. స్వస్థురాలవై ఉండు. యుద్ధంలో రాముణ్ణి ఓడించగలిగిన వాడు ఇంతవరకు పుట్టి ఉండలేదు, ఇక పైన పుట్టడు. దేవేంద్రుడు మొదలైన దేవతలు కూడా రాముణ్ణి యుద్ధంలో జయించజాలరు. నా మాటలు విన్న పిమ్మట కూడా సీత మోహం చెందిన మనస్సుతో కన్నీళ్లు కారుస్తూ అతి క్రూరమైన మాటలు ఈ విధంగా పలికింది. నీ సోదరుడు మరణించిన తర్వాత నన్ను పొందాలని నువ్వు నా విషయంలో చాలా పాపమైన భావంతో ఉన్నావు. కానీ నువ్వు నన్ను ఎప్పటికీ పొందజాలవు. రాముడు అంతగా అరుస్తున్నా కూడా నీవు అతని వద్దకి వెళ్ళడం లేదు అంటే నీవు భరతంతో ఏవో ఏర్పాట్లు చేసుకోవడం చేతే ఆ విధంగా చేస్తున్నావు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని చూస్తూ నా నిమిత్తమై అనుసరించి వస్తున్నావు. నీవు రాముని ప్రచ్ఛన్న శత్రువ్వి, అందుచేతనే అతని వద్దకు వెళ్ళడం లేదు. నేను సీత మాటలు విని కోపం చేత ఎర్రనైన నేత్రాలతో కదులుతున్న పెదవులతో తొందరగా ఆశ్రమం నుంచి బయలుదేరి వచ్చాను.
దుఃఖంతో నిండి ఉన్న రాముడు లక్ష్మణుని మాటలు విని ఈ విధంగా పలికాడు. లక్ష్మణ, నీవు సీతను విడిచిపెట్టి వచ్చావు. నువ్వు చేసిన పని మంచిది కాదు. రాక్షసులను నివారించడంలో నేను సమర్థుడను అనే విషయం తెలిసి ఉండి కూడా నీవు సీత కోపంతో ఏమో అంది కదా అని ఆమెను విడిచిపెట్టి వచ్చేశావు. ఇది నాకు బాధాకరమైన విషయం. ఆమె కోపంతో ఏమో పరుషంగా మాట్లాడిందని ఆమెను ఒంటరిగా విడిచిపెట్టి వచ్చేశావా? సీత ప్రేరేపించగా నీవు కోపమునకు వసుడైపోయి నా ఆజ్ఞ పాటించలేదు. నీవు అన్ని విధాల పెద్ద తప్పు చేశావు. మృగరూపాన్ని ధరించి నన్ను ఆశ్రమం నుంచి దూరంగా తీసుకుపోయిన ఆ రాక్షసుణ్ణి నేను బాణం చేత కొట్టివేయగా వాడిక్కడ పడి ఉన్నాడు. నేను ధనుస్సు లాగి బాణాన్ని సంధించి అనాయాసంగా బాణంతో కొట్టగా ఆ మృగం మృగ శరీరాన్ని విడిచిపెట్టి దీనంగా అరుస్తూ బాహుపురులు మొదలైన అలంకారాలు ధరించిన రాక్షసుడిగా మారింది. నా బాణపు దెబ్బ తిని అతడు దుఃఖభరితమైన వాక్కుతో చాలా దూరం వరకు వినబడే స్వరాన్ని అవలంబించి దారుణమైన ఆ మాటలు పలికాడు. అది వినే నీవు సీతను విడిచిపెట్టి వచ్చేశావు అని రాముడు లక్ష్మణునితో పలికాడు. సమాప్తం. ఎంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి 59వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 27వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామలక్ష్మణుల సంభాషణము అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి 60వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 38వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని
రాముడు సీతను గూర్చి వృక్షములను జంతువులను అడుగుతూ విలపిస్తూ సీతను అన్వేషించుట అనే కథగా విందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.